నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఎవరు అవునన్నా కాదన్నా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు nara lokesh గారు ఎర్ర నడుస్తుంది. ఓవరాల్గా ఈ వీడియోలో తెలుగుదేశం పార్టీ అభిమానులకు పూనకాలు తెప్పించేటువంటి కొన్ని విషయాలంటూ నేను క్లుప్తంగా చెప్తాను. అసలు nara lokesh గారి ప్రస్తావన గురించి మనం ఒకసారి ఆలోచన చేసి చూస్తే 2014 నుంచి 2019 వరకు ఆయన పనిచేసినటువంటి గ్రామీణ శాఖలో ఏకంగా 600 అవార్డులు తీసుకొచ్చాడు కేంద్ర ప్రభుత్వం నుంచి. అవునన్నా కాదన్నా కూడా అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏలో ముఖ్య భాగస్వామి అయినటువంటి బీజేపీతో కొద్దిపాటి గొడవలు ఉన్నట్టు అయినను లాస్ట్ మూమెంట్లో కూడా లాస్ట్ 2 నెలల్లో కూడా దాదాపు 240 పైచులకు అవార్డులు వచ్చాయి. దాన్ని బట్టి ఆయన పనితీరు ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. క్రమేపీ ఏమైందంటే ఈయన మంచితనానికి పోతా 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 ఉండి ఈయన పైన అనేక ఏది ఆయన అవినీతి చేసినాడనే మాట ఒక్క మాట కూడా ప్రూవ్ చేయలేక ఆయన్ని పైన కేవలం బాడీ షేవింగ్ చేస్తూ వచ్చారు వైసీపీ వారు. ఏది ఏమైనా వాళ్ళ కుట్రలలో భాగంగా వివేకానంద రెడ్డిని చంపేశారని అది ఇది అని చెప్పి మొత్తం మీద వైసీపీ అంటూ అధికారంలోకి వచ్చింది. తర్వాత the real Nara Lokesh గారు అప్పుడు తయారైనారు. ఆ 5 ఏళ్ల పాటు ఆయన పడినటువంటి కష్టం కావచ్చు, ఏమైనా నారా చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయినప్పుడు ఆయన చూపించినటువంటి సమయస్ఫూర్తి, పార్టీ క్యాడర్కి ఆయన ఇచ్చినటువంటి ధైర్యము ఎవ్వరూ మర్చిపోలేరు. దేశంలో కల్లా nara lokesh గారు ఒక రోల్ మోడల్గా ఉండనున్నారని చెప్పి ఆ రోజుల్లోనే అనేక పత్రికలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఒక పక్క బాబు గారు జైల్లో ఉండగా ఇక్కడ నేను Pawan Kalyan చెప్పినటువంటి ఒక డైలాగ్ గుర్తు చేస్తాను. అసలే చీకటి, దారంతా గతుకులు, చేతులు ఏమో లేంతరలేదు, కానీ గుండెల నిండా ధైర్యం మాత్రమే ఉండదని చెప్పి nara lokesh గారు నినాదంతో ముందుకెళ్ళినారు. బాబు గారు ఒక పక్క జైల్లో ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో nara lokesh గారు ఒక పక్క పాదయాత్ర చేస్తా, అదే సమయంలో వాళ్ళ తల్లి అయినటువంటి నారా భువనేశ్వరి గారు మహిళల్లోకి ముందుకు తీసుకెళ్లడం కానీ, ఇలా రాజకీయంగా తన యొక్క చతురత కానీ, ఏదైతే బాబు గారు యూజువల్గా చెప్తా ఉంటారో ఒక ఆపదను కానీ ఒక సంక్షోభాన్ని కానీ అవకాశంగా మలుచుకొని ఒక స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆయన ఎప్పుడు చెప్తా ఉంటారు. సో nara lokesh గారు ఆ మాటని నమ్మి ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా కూడా ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు. తొలి ఒక సంవత్సరం పాటు full busy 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 busy. ఏది ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు మాత్రం ఇంకొకరు మాత్రం అమ్మలక్కలు తిడతా ఉంటే సోషల్ మీడియాలో హల్చల్ చేసింటారు. అట్లున్నది ఇదంతా. ఆ యొక్క వ్యాపారవేత్తతో కలసడము, ఈ టీసీఎస్ అధినేతతో కలసడము, లేకుండా ఉంటే ఏమైనా కాగ్నిజెంట్ అధినేత అయినటువంటి ఒక ఆయన కూడా ఏమైనా ట్వీట్ కూడా పెట్టారు, ఏది దావోస్ పర్యటనలో భాగంగా మీరు ఏం పెట్టుబడులు తీసుకురాలేదబ్బా అంటా ఉంటే అతను కాగ్నిజెంట్ అధినేత ఏమని పెట్టాడో, nara lokesh గారితో నేను గడిపినటువంటి ఆ 15 నిమిషాలు అద్భుతము, మేము పెట్టుబడులు పెట్టడానికి మేము ఆంధ్రాకి వస్తామని చెప్పి ఆయన తృప్తిగా పెట్టినటువంటి పరిస్థితి. సో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ వాళ్ళకి చెక్ పెడుతున్నారు, వాళ్ళు నోర్లు మూపిస్తున్నారు. ఇప్పుడు తాజాగా nara lokesh గారు ఏం చేస్తున్నారు, ఆయన పనితీరు ఏ విధంగా ఉందని చెప్పి ఒకసారి విశ్లేషణ చేద్దాం. nara lokesh గారు ఢిల్లీ పర్యటనలో భాగంగా వాళ్ళని కలిసినారు, వీళ్ళని కలిసినారు, ఆ కేంద్ర మంత్రులను కలిసినారు, మోడీ గారితో ఏకంగా 2 గంటల మీట్ అయినారని చెప్పి విన్నాము. తర్వాత రోజు కూడా మళ్ళీ పేపర్లో ఢిల్లీ పర్యటన అని ఉండింది.
ఈరోజు చూస్తున్నాను పేపరు, ఏదో nara lokesh గారు ఢిల్లీ పర్యటన, హెడ్లైన్స్ ఇదే. ఏంది అసలు ఏం జరుగుతుంది, ఆయన ఢిల్లీలోనే ఉంటాడంటే ఈ గ్యాప్లో ఆయన ఎక్కడున్నాడంటే తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్నాడు. అసలు ఎందుకున్నాడు? టైమ్స్ ఆఫ్ ఇండియానో లేకుండా ఏదో పెద్ద పత్రిక ఆయన్ని కాన్క్లేవ్ అనే కొన్ని మీటింగ్స్ పెట్టుకుంటా ఆయన్ని క్వశ్చనరీ అడిగేదానికి, సార్ మీ పనితీరు ఏ విధంగా ఉన్నది, ప్రజలకి మాత్రం అన్నీ చేయగలుగుతున్నారా లేదని చెప్పి ఆయన్ని కూర్చొని పెట్టి దేశ స్థాయిలో వాళ్ళు ఈ సర్క్యులేషన్ చేస్తూ ఉంటారు, టీవీలో వేస్తారు, పేపర్లో వేస్తారు. nara lokesh గారు ఇంటర్వ్యూ కావాలంటే ఆయన వచ్చాడు, ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఇందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి తెలుగు వారి కోసం దాదాపు 2 గంటల సమయం కూడా కేటాయించనున్నారు. ఇదిగాక పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను కలిసి మా ఆంధ్ర కూడా పెట్టుబడులు పెట్టండి అబ్బా అని చెప్పి ఆయన అడుగున్నాడు. అంటే ఈ రోజంతా ఫుల్ బిజీ, మళ్ళీ సాయంత్రం ఏమనుకుంటాను, మళ్ళీ ఢిల్లీ పర్యటన. అసలు ఈ ఢిల్లీ పర్యటన ఎందుకు? ఇప్పుడు అతి త్వరలో రానున్న ఒక్క వారం గ్యాప్లో దేశంలో ఒక పెద్ద ఎన్నికంటూ జరగనుంది ఉపరాష్ట్రపతి కోసం. ఇందులో భాగంగా తమిళనాడుకు సంబంధించి రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్నారు. ఆ యొక్క ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తూ ఉండేది, అది వేరే సబ్జెక్టులే కానీ సరే, వారందరినీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి 18 మంది ఎంపీలని సమన్వయం చేసుకొని ఒక్క ఓటు కూడా చేరకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయి ఓట్లు ఈ రాధాకృష్ణన్ గారికి పడాలా, ఎన్డీఏ కూటమి గెలిచాలా, వైస్ ప్రెసిడెంట్గా మనవాడై ఉండాలని చెప్పి nara lokesh గారి పైన బాధ్యత బాబు గారు అప్పగించారు. ఈ క్రమంలో ఆయన మళ్ళీ ఢిల్లీ పర్యటించడం, ఈలోపు అక్కడున్నటువంటి కేంద్ర మంత్రులు nara lokesh గారు యాక్చువల్లీ కేంద్ర మంత్రులతో ఒక అపాయింట్మెంట్ కావాలంటే కనీసం ఒక 10 రోజుల ముందో, కనీసం 4-5 రోజుల ముందు ఆల్రెడీ డిసైడ్ చేస్తూ ఉంటారు. అక్కడ పిఎంఓలో కావచ్చు, లేకుంటే వాళ్ళ మినిస్ట్రీలో కావచ్చు, ఇవన్నీ డిస్కషన్ జరిగిన తర్వాత టైం ఇస్తారు. కానీ nara lokesh గారు అక్కడ అడుగు పెడుతున్నాడంటే చెక్క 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 దాదాపు నిన్న సాయంత్రం నుంచి కొంతమంది కేంద్ర మంత్రులతో ఈయన యొక్క అపాయింట్మెంట్లు రెడీ అయిపోయినాయి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు nara lokesh గారు ఒక టార్చ్ బేరారు. nara lokesh గారిది మన ఆంధ్ర రాష్ట్రం అయి ఉండడం అనేది నేను ఖచ్చితంగా గర్వపడుతున్నా. సరే బా, నువ్వు తెలుగుదేశం వాడివే, లేకుండా ఉంటే nara lokesh గారు దగ్గినా నీకు నాదస్వరం వల్ల వినిపిస్తుందని మీరు అనొచ్చు. ఇప్పుడు nara lokesh గారి పైన ఉన్నటువంటి మినిస్ట్రీ ఏంది? IT శాఖ, అదేవిధంగా విద్యాశాఖ, ఇవన్నీ ఉన్నాయి కదా. విద్యాశాఖలో గత 5 ఏళ్లలో అది కొన్ని బూతులు వాడుతా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏదో సన్నబియ్యం సన్నాసి గిన్నాసి అంట. వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా హామీల్లో ఇవ్వనటువంటి హామీని కూడా మధ్యాహ్నం భోజన పథకం కింద సన్నబియ్యం అమలు చేస్తూ వస్తున్నారు. అది ఎవరైతే డ్రాప్ అవుట్ చిల్డ్రన్ ఉంటారో వాళ్ళని కూడా సమూల మార్పులు చేసి వారందరూ విద్యా వ్యవస్థలో ఇంబెడ్ అయ్యి ఎక్కువ మంది చదువుకోవాలని చెప్పి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ తల్లిదండ్రులు బాగుండాలని చెప్పి nara lokesh గారు చేస్తున్నటువంటి ఆలోచన అద్భుతం. అదిగాక దేశంలో ఎక్కడా లేని విధంగా మనం చెప్పినాం కదా ఇందాక, ఆయన సంస్కరణలు తెచ్చాడు, మార్పులు తీసుకొస్తున్నాడు అని చెప్పి. సో దీనికి ఒక శాంపుల్ ఎగ్జాంపుల్, ఒక వారంలో ఒక రోజు లీవ్ డే అంటే నో బ్యాగ్ డే అని. ప్రతిరోజు బుక్కులు చదువుకోవడం, లేకుండా ఇంటికి పోయి టీవీలు చూడడము, మళ్ళీ పుస్తకాలు తీసుకొని చదవడం, పిల్లలు ఈ విధంగా స్ట్రెస్లో ఉన్నారని చెప్పి ఆ రోజంతా ఆటలకి కేటాయించేశారు. నో బ్యాగ్ డే అవసరం లేదు బా, ఆటల వల్లే మనుషులు పిల్లలు ప్రతి ఒక్కరు కాన్ఫిడెంట్గా ఉంటారు. క్రమేపీ వాళ్ళ తర్వాత జీవితంలో ఇంటర్మీడియట్ ఈ డిగ్రీ ఆ సమయానికి వచ్చినప్పుడు ఫ్రీ ఫ్లోగా, నేను ఒక వాస్తవంగా చెప్తున్నాను, దగ్గర నుండి చూసినటువంటి విషయాలు, బాగా చదువుకున్నటువంటి ఏమైనా నేనే నా గురించి నేను చెప్తున్నాను, బాగా చదువుకున్నాను, ఇంగ్లీషు అన్నీ వచ్చు అనుకుంటా, ఈలోపు తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి ఒక అబ్బాయి నాకంటే మెరిట్ కనబరుస్తూ వచ్చాడు. అంటే అతను గురుకుల పాఠశాల నుంచి ఏపీఆర్ఎస్ నుంచి వచ్చినాడు అతను. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు గేమ్స్ పెట్టడం కానీ ఇలా అంటే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్సే వేరేగా ఉంటాయి. సో nara lokesh గారు ఇటువంటి తీసుకొస్తున్నటువంటి సంస్కరణ అద్భుతం అంటే అద్భుతం. ఇదే విధంగా ఏమైనా ఆయన ఎన్నికల హామీల్లో ఒక్క మాట కూడా చెప్పలే, ఏమని ఈ మధ్యాహ్నం పథకం కింద ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా భోజనం అమలు చేస్తామని చెప్పి అది చెప్పలే. దీన్ని కూడా nara lokesh గారు జాక్ పాట్ అనుకోండి, అంటే ఆయన మంచి మనసుకు ఒక పెద్ద నిదర్శనం. మధ్యాహ్నం భోజన పథకం కింద ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా అమలు చేసినటువంటి పరిస్థితి, ఫుడ్ క్వాలిటీ పెంచేశాడు. దీంతో పాటు nara lokesh గారు ఈ మధ్య పెట్టినటువంటి ఈ డిఎస్సి ఎగ్జామ్స్ మనం చూసాం. అంటే ఆయన శాఖకు సంబంధించి కాబట్టి చెప్తున్నాం, దాదాపు 16,380 చిల్లర డిఎస్సి ఉద్యోగాలు కల్పించినాడు. గత 5 ఏళ్ళలో కనీసం మెగా డిఎస్సి అన్నాడు, సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కావచ్చు, ఇంకా తల్లికి వందన పథకం గురించి మాట్లాడితే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒక బిడ్డనేమో చదువుకునేదానికి పంపిస్తారు, ఇంకొక బిడ్డని ఏడ పనికి పంపించగలుగుతారు. అందరి ఇంట్లోనూ ఒకే పరిస్థితి ఉండదు, మధ్య తరగతే కాదు దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇద్దరు బిడ్డలు చదువుకోవాలి, మా సంవత్సరానికి ఇంత ఖర్చు నేను ఇస్తానని చెప్పి 13,000 పైచీలకు డబ్బులు వాళ్ళ తల్లుల అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి. ఏమని జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అయినటువంటి కడప జిల్లాలో ఒకే ఇంట్లో 13 మంది ఉంటే పిల్లలు, ఆ 13 పిల్లలకు సంబంధించి ఏకంగా 13,000 13,000 లెక్కన ఆ తల్లి అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి. ఇలా nara lokesh గారు కమిట్మెంట్తో వర్క్ చేస్తూ ఉన్నారు. ఇదిగాక nara lokesh గారి చతురత చూడండి, అభివృద్ధి గురించి మనం ఆలోచన చేస్తే ఆయన దేశం లేకల్లా ఈ మధ్య ప్రధాన వ్యాపారస్తుడైనటువంటి రతన్ టాటా గారు ఈ మధ్య చేరిపోయినారు. తర్వాత ఆ బాధ్యతలు ఎవరు టేకప్ చేశారంటే చంద్రశేఖరన్ గారు టేకప్ చేశారు. ఇటువంటి చంద్రశేఖరన్ గారు కూడా ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి పనిచేస్తున్నాడో లేకుంటే nara lokesh గారి కోసం పనిచేస్తున్నాడో అని డౌట్ పడే విధంగా ఆయన పైన కూడా ఒక బాధ్యత చెప్పేశాడు nara lokesh గారు. ఈయన nara lokesh గారి పైన ఉన్నటువంటి గౌరవంతో ఆయన ఆ బాధ్యత స్వీకరించాడు. ఆయనకు అప్పగించినటువంటి బాధ్యత ఏంటంటే దేశంలో కావచ్చు ప్రపంచంలో కావచ్చు మొత్తం పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలా, దాదాపు 500 మంది బిజినెస్ టైకూన్స్ మన ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిందిగా ఆయన పైన ఒక బాధ్యత పెట్టేశాడు. ఇది ఇంకా అద్భుతం. అదిగాక ఇప్పుడు దాదాపు 10 లక్షల కోట్లకు పైన ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయో వాళ్ళు ఇక్కడ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి ముందుకు వచ్చినారు. దీనివల్ల ఇప్పటికే 8 లక్షల పైచిలకు ఉద్యోగాల కల్పన ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నారు. దాదాపు నెక్స్ట్ 6 నెలల నుంచి 8 నెలల్లో ఈ ఉద్యోగాల కల్పన అంటూ ముందుకు జరుగుతూ ఉంటుంది. సో ఇలా nara lokesh గారు ప్రతి విషయంలోనూ ఎక్కడ బట్టినా ఆయనే సర్వాంతర్యామి అంటారు కదా, ఎక్కడ బట్టి ఆయనే కనిపిస్తానే ఉన్నాడు. ఏది ఏమైనా కూడా nara lokesh గారు ఒక టార్చ్ బేరర్ అని చెప్పి కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశం మొత్తం అనుకుంటుంది. ఈ మధ్య ఆస్ట్రేలియా వారు ఒక ఏదో ఆయన ఒక ప్రతిష్టాత్మకమైన ఒక అవార్డు ప్రకటిస్తే కనీసం అక్కడికి పోయి అది తీసుకొని రావడానికి కూడా nara lokesh గారి దగ్గర టైం లేదంటే ఇంకా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత బిజీగా ఉన్నాడో, ప్రజల కోసము అహర్నిశలు ఏ విధంగా కష్టపడుతున్నాడో. ఏమని రాజకీయంగా గతంలో మనం చూసాం, కేసీఆర్ గారు తనకు తాను అభివర్ణించుకున్నాడు ఏమని, దేశ్కి నేత కేసీఆర్ అని చెప్పి. అలా చెప్పుకుంటే కాదు మన పనులు వల్ల వస్తుందని చెప్పి nara lokesh గారిని చూస్తే నాకైతే అర్థమవుతుంది. కేవలం చిన్న వయసు, నెక్స్ట్ 10 ఏళ్ళలో దేశ స్థాయిలో టాప్ స్ట్రాంగెస్ట్ లీడర్స్లో nara lokesh గారు టాప్ 2లో ఉంటారు నేను ఖచ్చితంగా అయితే నమ్ముతున్నాను. ధన్యవాదాలండి.